ప్రేమ స్వరూపుడైన దేవుని నామానికి మహిమ కలుగును గాక. మన ప్రభు అయిన క్రీస్తు నామములో మీ అందరికీ కూడా వందనాలు, శుభోదయం. ప్రియ సహోదరి సహోదరుడా, ఈ యొక్క సమయంలో దైవ వర్తమానం మనం జ్ఞాపకం చేసుకునే ముందు మా ఛానల్ని అనగా జీసస్ బ్లెస్సింగ్ అనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేసి లైక్ చేయండి. దేవాది దేవుడు మిమ్మల్ని దీవించును గాక. మరొక సమయంలో కొన్ని మాటలు మనం చూసినట్లయితే ఇక్కడ ఒక మాట, చక్కటి మాట మనకు కనిపిస్తుంది. ఏంటది? సర్వాధికారి తండ్రి ఈ భూమిని, ఈ సృష్టిని జన్మింపజేసినప్పుడు అన్నీ కూడా జతలు జతలుగా చేశాడు. కానీ ఏదెను తోటలో ఒక మనిషిని మాత్రం ఒంటరిగా చేశాడు. ఎందుకు జ్ఞాపకం చేసుకోవాలంటే ఈ మాటలు సర్వసాధారణంగా సందర్భం వస్తేనే కానీ జ్ఞాపకం చేసుకోం మనం, సేవకులు కానీ విశ్వాసం కానీ. ఏంటంటే సందర్భం? బైబిల్ గ్రంథంలో కొన్ని మాటలు ఉంటాయి. జన్మించినప్పుడు, బారసాల చేసినప్పుడు, పుట్టినరోజు చేసినప్పుడు, వివాహం చేసినప్పుడు, శుభకార్యం చేసినప్పుడు, అలాగే వ్యాపారం చేసినప్పుడు, మరణించినప్పుడు, స్మారకోటానికి, కూడికలకు, స్తుతి కూడికలకు, కృతజ్ఞత కూడికలకు అని కొన్ని వాక్యాలు ఉంటాయి. ఆ వాక్యాన్ని సర్వసాధారణంగా మనం ఆ రోజే జ్ఞాపకం చేసుకుంటాం. కానీ బైబిల్లో రాయబడిన ప్రతి మాట మనం ప్రతిరోజు జ్ఞాపకం చేసుకున్నా తప్పులేదు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఎందుకంటే అది లేఖనాలు కనుక, దేవుడు మానవునికి ఇచ్చిన ఆజ్ఞలు కనుక. అలాంటి సందర్భం మనం చూసుకుందాం. సర్వాధికారి తండ్రి తను పుట్టించిన సృష్టిలో పుట్టించిన ప్రతిదాన్ని చూసి సంతోషపడ్డాడు. ఎందుకు? చెట్టు పక్కన చెట్టు ఉంది, జంతువుకు జంతువు ఉంది, జీవరాశుకు జీవరాశి ఉన్నాయి, పక్షికి పక్షి ఉంది. కానీ మనిషి మాత్రం ఒంటరిగా ఉండిపోయాడు. ఆ మాటను మనం ఇప్పుడు మనం వాక్యంలో చూసుకుందాం. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఇక్కడ చూసినట్లయితే ఆదికాండం 2వ అధ్యాయంలో ఒక మాట మనం కనిపిస్తున్నది. ఏంటది? నరుడు ఒంటరిగా ఉండుట మంచిది కాదని అన్న మాట మనం జ్ఞాపకం చేసుకుంటాం. నరుడు ఒంటరిగా ఉండుట మంచిది కాదు అని చాలామంది చెప్తుంటారు. నరుడు ఒంటరిగా ఉంటే తుంటరి ఆలోచనలు వస్తాయి అంటారు. అది కాదు అక్కడ అసలైన మాట. నరుడు ఒంటరిగా ఉండడం ఎందుకు మంచిది కాదని దేవుడు అన్నాడంటే, 1వ అధ్యాయంలో మనం చూసినప్పుడు ఆయన ఏమన్నాడు? స్త్రీ కానీ పురుషు కానీ పుట్టించిన తర్వాత వారిని ఎలాగ ఆశీర్వదించాడు అన్న మాట మనం చూస్తాం.
అంటే మానవుని ఆశీర్వదించిన ఆశీర్వాదము వ్యర్థం కాకుండాట్లు ఉండాలంటే ఒక మనిషికి మనిషి తోడు ఉండాలి. ఇది అసలైన మాట. అంతేగాని మనిషి ఒంటరిగా ఉంటే తుంటరైపోతాడు, లేదంటే పాడైపోతాడు. అంటే జంటగా ఉన్న పాడైపోయిన చాలామంది మనం చూస్తుంటుంటాం కదా. జంటగా ఉన్న, కుటుంబంలో ఉన్న, భార్య భర్తతో ఉన్న పాడైపోయిన మనం చాలామంది ఈరోజు చూస్తుంటాం. అది కాదు, మానవుడికి సహకారిగా ఉండాలి. అంటే ముఖ్యంగా మనం తెలుగు భాషలో చెప్పుకోవాలంటే అభివృద్ధి పొందాలి. దేని స్తోత్రం, హల్లెలూయా. ఎందుకంటే ఆయన ఆదిలోనే ఒక మాట చెప్పాడు కదా, ఫలించండి అనగా పుట్టండి, అభివృద్ధి పొందండి, పెరగండి, విస్తరించండి, వ్యాపించండి. దేని స్తోత్రం. ఈ మూడు జరగాలంటే, ఈ రెండు జరగాలంటే ఫలించాలి. అంటే మానవుడు పుట్టాలి, పుట్టించాడు. మరి ఒక్కడు పుడితే జరుగుతుందా? జరగదు. కనుక ఆయనకు తోడుగా ఒక స్త్రీని ఏర్పాటు చేశాడు. ఆనాడే కాదు ఈనాడు కూడాను. ఎందుకు ఏర్పాటు చేశాడంటే మిగిలిన రెండు ఆశీర్వాదములు, మిగిలిన రెండు కార్యాలు జరగాలంటే వీరు ఏక శరీరం కాక తప్పదు. అందుకే ఇక్కడ అంటున్నాడు, అభివృద్ధి పొంది విస్తరించాలంటే పురుషుడి పక్కన స్త్రీ ఉండాలి. అది ఆయన ఆలోచన తప్ప తుంటరైపోతారు, ఒంటరైపోతారు ఇది కాదు. ఎందుకు ఒంటరిగా ఉన్నారంటే ఒంటరిగా విడిచిపెట్టడం కాదు ఆదాం చేసింది, ఒంటరిగా విడిచిపెట్టడం కాదు ఈరోజు నిన్ను నన్ను చేసింది. ఒంటరిగా జులాయిగా తిరగడం కోసం కాదు, నిన్ను నన్ను రక్షించుకున్నది క్రీస్తు. ప్రియ సంగమా, విస్తరించాలి, అభివృద్ధి పొందాలి, విస్తరించాలి. వారు పెరిగి పెద్దవారు అవ్వాలి. వారి యొక్క కుటుంబం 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 విస్తరించబడాలి. అదే ఇచ్చాడు అబ్రహాంకి ఆశీర్వాదం. నీ కుటుంబము విస్తరించబడుతుంది అన్నాడు, వ్యాపించబడుతుంది అన్నాడు. జరిగిందా లేదా? జరిగింది. ఎందుకంటే అబ్రహాం గారికి ముగ్గురు భార్యలు, ఒక ఆమె కాదు. పెళ్లి చేసుకున్న భార్య సారా అయితే, ఉపపత్నిగా ఉన్న ఆగరు ఒక ఆమె అయితే, మరొక ఆమె కూడా అబ్రహాంకు ఉంది. వీరందరికీ పుట్టిన సంతతి ఇస్సాకు ఒక్కడే పుట్టాడు సారాకి, ఆగరు ఒక్కడే పుట్టాడు. కానీ ఇస్మాయిల్ ఒక్కడే పుట్టాడు ఆగరికి. కానీ తర్వాత పుట్టిన ఆ ఆమెకు మాత్రం ఆరుగురు బిడ్డలు పుట్టారు. ఇది ఆదికాండం 25 అధ్యాయంలో చూసుకుంటే మనకు కనిపిస్తుంది. ప్రియ సహోదరులు, ఎందుకు చెప్తుంటే విస్తరించబడాలి, విస్తరించబడాలంటే, దేవుని యొక్క వాగ్దానం నెరవేరబడాలి అంటే మానవుడు భూమి మీద ఒంటరిగా కాదు, జంటగా ఉండాలి. అది ఆయన అభిప్రాయం. ఆ యొక్క ఉద్దేశంతోనే ఈరోజు జతపరిచాడు దేవుడు. కానీ జతపరిచిన వారు ఎంతమంది దేవుడికి లోబడుతున్నారు, ఎంతమంది లోబడుతున్నారు, అది మనం గ్రహించుకోవాలి ప్రియ సంఘం. ఎందుకంటే ఆయన చిత్తం లేనిది ఒక్క క్షణం మనం ఊపిరి పీల్చుకోలేము. చూస్తున్నాం ప్రపంచంలో ఆక్సిజన్ పెడుతుంటారు. కారణం ఏంటి? ఊపిరి అందక. అంటే దేవుడిచ్చిన ఆ యొక్క ఊపిరిని మనం ఎలాగైతే పీల్చుకుంటున్నామో, దేవుడిచ్చింది సమస్తం ఎలాగైతే అనుభవిస్తున్నామో, అలాగే సృష్టికర్త అయిన సర్వాధికారి అయిన తండ్రిని జ్ఞాపకం చేసుకోవడం కూడా అంతే మంచిది. కానీ జ్ఞాపకం చేసుకోలేకపోతున్నాడు ఈరోజు క్రైస్తవుడు. క్రైస్తవుడు జ్ఞాపకం చేసుకోలేకపోతున్నాడు. వాక్యం చదివినప్పుడు ఒంటరిగా ఉండడం మంచిది కాదు, తొంటరి అయిపోతాడు అన్నాడు కనుక ఇదిగో అవ్వని తీసుకొచ్చాడు, జతపరిచాడు అని వివాహ దినాల్లో మనం జ్ఞాపకం చేసుకుంటాం. కానీ నీకు జతపరిచిన ఆ యొక్క స్త్రీని లేక పురుషుణ్ణి, పురుషునితో కలిపి స్త్రీతో కలిపి దేవుని స్తుతిస్తున్నావా, ఆరాధిస్తున్నావా? ప్రభు ఆనాడు అవ్వ ఆదాముకి ఇచ్చిన ఆశీర్వాదం ఇదిగో మాకు ఇచ్చావు కనుక నీకు వందనాలను చెప్పగలుగుతున్నావా? చూసుకున్న ప్రియ సహోదరులారా, ఎందుకంటే దేవుడు మాట ఇచ్చి తప్పేవాడు కాదు. దేవుడు మాట ఇచ్చి దాటిపోయేవాడు కాదు. దేవుడు మాట ఇచ్చి అబద్ధమాడుటకు మానవ మాత్రుడు కాడు అని గ్రంథం బోధిస్తుంది. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఆయన మాట ఎప్పుడు కూడా తప్పు కాదు. కానీ తప్పుడు మార్గంలో నడుస్తూ ఆయనను శ్రమ పడుతూ, ఆయనను విసిగిస్తూ, ఆయనను మనస్తాపం కలిగించేది మానవుడే, ప్రకృతి కాదు. ప్రకృతిలో జీవరాశులు కాదు. మానవుడు మాత్రమే ఆయనను ఏం చేస్తున్నారు? ఇష్టానుసారంగా మాట్లాడుతూ ఆయనను మనసు విరిచినట్లుగా మన ప్రవర్తన ఉంటుంది. అందుకే మానవుడు తుంటరైపోయాడు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. అప్పుడు తుంటరైపోయాడు. ఒంటరిగా పుట్టినాడు కాదు కానీ, ఒంటరిగా ఉన్నప్పుడు కాదు కానీ, జతపరిచిన తర్వాత ఏమయ్యాడు? తుంటరైపోయాడు. అనేకమైన ఆలోచనలు, అనేకమైన అబద్ధాలు, అనేకమైన మోసాలు, అనేకమైన దేవుడికి ఇష్టమైన క్రియలు ఇవన్నీ చేసి ఒంటరిగా మిగిలిపోతున్నావేమో క్రైస్తవుడా, జాగ్రత్త. దేవుడు నిన్ను ఒంటరిగా మిగిలిపోవడానికి భూమి మీద నిన్ను పుట్టించలేదు, తుంటరిగా జీవించడానికి నిన్ను పుట్టించలేదు. కానీ దేవాది దేవుణ్ణి స్తుతిస్తూ ఆరాధిస్తూ నీవు దేవుని దగ్గర లబ్ధి పొందుకోవడానికి మాత్రమే నిన్ను పుట్టించాడు. దేవుని స్తోత్రం, హల్లెలూయా.
కావున బైబిల్లో ఏదైతే రాయబడి ఉన్నాయో అవన్నీ కూడా క్లుప్తంగా చదువుకోండి. మీకు వీలైతే వినండి. దేవుని యందు భయము భక్తి కలిగి మీరు జీవించండి. అప్పుడు చూస్తున్న దేవుడు, వింటున్న దేవుడు, నీకు సహాయం చేయాలనుకున్న దేవుడు ఖచ్చితంగా నీ ఒంటరిగా ఉండుట మంచిది కాదు కనుకనే నీకు ఆయన సహాయాన్ని పంపిస్తాడని తెలియజేస్తున్నాడు. ప్రార్థన చేసుకుందాం. ప్రేమ స్వరూపి దయగల నాయన, నీకు వందనములు. ఇదిగో నాయన, మరొకసారి నీ వాక్యం ద్వారా మాతో మాట్లాడినందుకు స్తోత్రం చెల్లిస్తూ, అయ్యా విన్న వాక్యం తండ్రి యేసయ్య నీరు కట్టి ఫలించుటకు, జ్ఞానం అనే దీపాన్ని వెలిగించుకున్నటకు, అయ్యా ఆ దీపంలో నా తండ్రి యేసయ్య అనేకులు తండ్రి నా తండ్రి వెలిగించబడుటకు సహాయం చేసి నీ నామాన్ని మాత్రమే ఘనపరుచుకుంటామని క్రీస్తు నామంలో ఈ ప్రార్థన అడిగి పొందుకుంటున్నాం పరమ తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. మీ అందరికీ మరొకసారి ప్రభు నామమున వందనాలు. సర్వాధికారి తండ్రి మిమ్మల్ని సదా దీవించును గాక. ఆమేన్.